మెరుపు అంటే ఏమిటి? వర్షం సమయంలో మీరు భారీ మరియు ప్రకాశవంతమైన కాంతిని చూశారా? అవును అయితే దానిని ఏమని పిలుస్తారో మీకు తెలుసా? మెరుపు అనేది చాలా శక్తివంతమైన విద్యుత్ విస్ఫోటనం, ఇది చాలా త్వరగా జరుగుతుంది. ఇది చాలా అధిక వోల్టేజీని కలిగి ఉండి చాలా తక్కువ వ్యవధిలో జరుగుతుంది. దీని ఉష్ణోగ్రత సుమారుగా 54,000° ఫారెన్‌హీట్. మేఘాల మధ్య లేదా మేఘాల లోపల మరియు మేఘాల నుండి భూమికి కూడా మెరుపులు సంభవించవచ్చు. మెరుపు గాలిని చాలా వేడిగా చేస్తుంది మరియు అకస్మాత్తుగా వేడెక్కిన గాలి చాలా త్వరగా విస్తరిస్తుంది. మరి ఇప్పుడు థండర్ అంటే ఏమిటి? ఇది మెరుపు వల్ల వస్తుంది. ప్రకాశవంతమైన కాంతిని చూసిన తర్వాత మనకు వినిపించే భయంకరమైన శబ్దం ఇది. ఉరుము శబ్దం మెరుపు ద్వారా ఉత్పత్తి అవుతుంది. అది ఎలా జరుగుతుందో చూద్దాం. మెరుపు బోల్ట్ మేఘాల నుండి భూమికి ప్రయాణించినప్పుడు అది గాలిలో ఒక చిన్న రంధ్రం తెరుస్తుంది, దీనిని ఛానెల్ అని పిలుస్తారు. కాంతి పోయిన తర్వాత ఈ ఛానెల్ కూలిపోతుంది, ఇది చాలా భయంకరమైన ధ్వని తరంగాన్ని సృష్టిస్తుంది, అదే ఉరుము అంటే. ఇప్పుడు ఏది మొదట వస్తుంది? ఉరుమా లేదా మెరుపా? మెరుపులు మరియు ఉరుములు ఒకే సమయంలో సంభవిస్తాయి, కానీ మనం కాంతి యొక్క స్ట్రోక్ని చూసిన తర్వాత మనకు ఉరుము శబ్దం వినిపిస్తుంది, ఎందుకంటే కాంతి వేగం 299792458 మీటర్ పర్ సెకండ్ మరియు ధ్వని వేగం 343 మీటర్ పర్ సెకండ్. కాబట్టి ధ్వని కంటే కాంతి వేగంగా ప్రయాణిస్తుంది. అందుకే మనం ఎప్పుడూ మెరుపును ముందుగా చూస్తాము మరియు కొన్ని సెకన్ల తర్వాత ఉరుములను వింటాము. సో అర్థమైంది కదా? Subscribe my channel for more.